V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నిజంగా కూడా ఒక నెల రోజులు అవుతుంది. మరి వరి కల్లాల మీదకి నీళ్ళు వచ్చి మరి రోజు వర్షాలు పడితే కూడా మరి ఆరిన తర్వాత కనీసం మరి 3 రోజులు 4 రోజులు మరి ఎక్కడ కూడా లారీలు పంపక, గోడాంలకు పంపించక, రైస్ మిల్లకు అలాట్ చేయక మరి రైతులను నానా ఇబ్బందులు పెట్టే ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంత ఘోరమైన పరిస్థితి మరి ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం కానీ ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి మరి కాలేదు. మరి ఇప్పటికైనా ప్రతిరోజు మేము మరి అధికారులను కానీ, కలెక్టర్లను, అడిషనల్ కలెక్టర్లను, ఆర్డీఓలను, ఎంఆర్ఓలను మీరు కనీసం కళాల కాడికి పోనరాయా, కొనుగోలు కేంద్రాలకు పోయి కనీసం తిరగండి, తిరిగి ఎక్కడెక్కడ ఏమున్నాయో చెప్పమంటే కూడా పాపం వాళ్ళు 15 రోజులు అవుతుంది ఇక్కడ కళ్ళాల కాండ పెట్టక 15 రోజుల నుంచి మరి తడిసి మొత్తం మొలకలు వచ్చి మళ్ళీ మట్ల కలిసిపోయినాయి. ఇది పరిస్థితి. ఇవాళ వాళ్ళకు రైతుల గురించి పట్టి లేదు. మరి వాళ్ళు రోజు పొద్దుగా లేచి రాజకీయాలు చేసుడు తప్ప రైతుల గురించి ఎప్పుడు కూడా మరి పట్టించుకొని మరి కనీసం వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మరి వాళ్ళు ఇంత కష్టపడి 6 నెలలు కష్టపడి పెట్టుబడి పెట్టి మరి కొనుగోలు కేంద్రాలకు తెస్తే కొనుగోలు కేంద్రాలకు కూడా లారీలు పంపకుండా కాంట పెట్టకుండా మరి వాళ్ళను రోజు మరి ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అనుకుంటా దాదాపు 15-20 రోజుల నుంచి మరి ఇదే పరిస్థితి ఉన్నది. ఇవాళ వర్షాలు పడ్డాయి, మొత్తం అన్ని గ్రామాలలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా పరిశీలించి మరి ఉన్న ధాన్యాన్ని దాదాపు 70% అయిపోయింది, ఇంకా 30% ధాన్యం కళ్ళాల మీదనే ఉన్నది, పొలాల మీదనే ఉన్నది, ఇంకా కటింగ్ కూడా కాలేదు. మరి ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం స్పందించి మరి ఈ కొనుగోలు కేంద్రాలలో ఉన్న వడ్లను మరి త్వరలోనే లేపి కళ్ళాల నుంచి లేపి మరి గోడాంలకు పంపించాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రాజకీయాలు పక్కకు పెట్టుర్రి. మరి ఇక్కడ కనీసం ఈ లోకల్ ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి కానీ అధికారులు కానీ ఎవరైనా పట్టించుకునే నాదులు లేడు. ఇలా ఈ పరిస్థితి ఇక్కడ దుబ్బాకలు ఉన్నదంటే మరి ఇది ఒక దుబ్బాకలనే కాదు, అంతటా ఇదే పరిస్థితి ఉన్నది. అలా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.